ఆశయాలను సాధిద్దాం. జై గౌడ్! జై గౌడ్! జై గౌడ్! జై గౌడ్! గౌడ్ల ఐక్యత! వర్ధిల్లాలి! గౌడ్ల ఐక్యత! వర్ధిల్లాలి! జై గౌడ్! జై గౌడ్!
జాతీయ వ్యవస్థాపకులు వడ్డిపూడి రామారావు గౌడ్ గారి మరియు తెలంగాణ జైగౌడ ఉద్యమం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఆగస్టు 10వ తేదీన హైదరాబాద్ రవీంద్ర భారతిలో అంగరంగ వైభవంగా బహుజన విప్లవీరుడు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి కార్యక్రమం, 375వ జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి దేశం నలుమూల నుంచి గౌడ ప్రముఖులు, గౌడ మేధావులు, ఇంకా గౌడ ఉద్యోగస్తులు, గౌడ సంఘాల నేతలు అందరూ హాజరవుతున్నారు. అదేవిధంగా మేము ఈ యొక్క సన్నాహక సమావేశానికి ప్రతి జిల్లాలో మన జయంతి కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను రిలీజ్ చేసుకుంటూ ఈరోజు నాగర్కర్నూల్ జిల్లాలో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మనం ఎంతో దిక్సూచి, అంటే ముందు చూపుగా మన రేపు జరగబోయే జయంతి కార్యక్రమానికి ముందు చూపుగా ఈ యొక్క పోస్టర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముందే సన్నాహక సమావేశాలు ఈ పోస్టర్ కార్యక్రమం ద్వారా సన్నాహక సమావేశాలు చేస్తూ మన గౌడన్నల అందరినీ ఉత్తేజపరుస్తూ ఈ కార్యక్రమానికి హాజరయ్యే విధంగా మనము కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ చేస్తూ మనం ప్రతి ఒక్క పాపన్న గౌడ్ యొక్క ఆశయ సాధనను ప్రతి ఒక్క మూలకు, ప్రతి ఒక్క పల్లెకు తీసుకుపోయి పాపన్న యొక్క గొప్పతనాన్ని, ఉన్నతమైన ఆలోచనలను, బహుజన ఆలోచన విధాన్ని మనం అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. తెలియజేసుకుంటూ మనం రేపు జరగబోయే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి ఉత్సవం హైదరాబాద్ జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్క గ్రామం నుంచి, ప్రతి ఒక్క మండలం నుంచి, ప్రతి ఒక్క జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి ప్రతి నలుమూల వస్తుంది కనుక ఇక్కడి నుంచి కూడా, నాగర్కర్నూల్ జిల్లా నుంచి కూడా పెద్ద మొత్తంలో హాజరై మన యొక్క సంఘీభావాన్ని, మన గౌడ జాతి, మన గౌడ ముద్దుబిడ్డకు సంఘీభావం తెలుపుతూ అక్కడ జయంతి వారోత్సవాలను ఘనంగా నిర్వహించాలని జైగౌడ ఉద్యమం రాష్ట్ర కమిటీ తరఫున పిలుపునిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు, మన మహిళలే కాకుండా, వృద్ధులనే కాకుండా, యువకులనే కాకుండా, ఎందుకంటే అక్కడికి వస్తే మనము మన పాపన్న యొక్క చరిత్ర కానీ, మన పాపన్న యొక్క భావజాలం కానీ మనకు తెలియపరుస్తారు. మనకు ఉన్న పెద్దలు అక్కడ ఇంకా వివిధ రకాలైన ఆలోచనలు కూడా మనకు అక్కడ తెలుస్తాయి కనుక అందరూ వచ్చి అక్కడ సమాయత్తమై ఈ యొక్క జయంతి కార్యక్రమం విజయవంతం చేయగలరని కోరుతున్నాము.
జై గౌడ! జై గౌడ! జై గౌడ! ఆశయాలను సాధిద్దాం. జై గౌడ్! జై గౌడ్! జై గౌడ్! జై గౌడ్! గౌడ్ల ఐక్యత! వర్ధిల్లాలి! గౌడ్ల ఐక్యత! వర్ధిల్లాలి! జై గౌడ్! జై గౌడ్!